లిక్కర్ కేసులో సిబిఐ విచారణకు అనుమతించడాన్ని వ్యతిరేకిస్తూ రౌజ్ అవెన్యూ కోర్టును ఆశ్రయించారు బీఆర్ఎస్ mlc kavitha. సిబిఐ దరఖాస్తు తమకు అందించలేదని ప్రశ్నించే అంశంపై విచారణ చేపట్టాలని కోరారు. కవిత పిటిషన్పై ఎప్పుడు విచారణ జరుపుతారన్నది ఇవాళ తేలనుంది. ఎమ్మెల్సీ కవితను ప్రశ్నించేందుకు అనుమతి ఇవ్వాలని సిబిఐ వేసిన పిటిషన్ను అనుమతించింది ఢిల్లీ కోర్టు. కవితను విచారించేందుకు అనుమతి ఇవ్వాలంటూ న్యాయస్థానాన్ని సిబిఐ ఆశ్రయించగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో జైల్లోనే కవితను పలు అంశాలపై సిబిఐ విచారించనుంది. ఇప్పటికే లిక్కర్ కేసులో అరెస్టైన కవిత తీహార్ జైల్లో ఉన్నారు. తీహార్ జైల్లోనే కవితను ప్రశ్నించనున్నారు సిబిఐ అధికారులు. కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరగా అందుకు కూడా పర్మిషన్ ఇచ్చింది. అయితే విచారణకు ఒకరోజు ముందు జైలు అధికారులకు సమాచారం ఇవ్వాలని సిబిఐకి సూచించింది కోర్టు. మహిళా కానిస్టేబుల్ సమక్షంలోనే విచారించాలని కోర్టు ఆదేశించింది. లిక్కర్ స్కామ్ లో అరెస్టైన ఎమ్మెల్సీ కవితను సిబిఐ అధికారులు విచారించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు live లో అందిస్తారు. రాజు, ఈ విచారణకు సంబంధించి ఏమైనా తెలిసాయా? ఎప్పుడు విచారించేది ఏంటి అనేది డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఉదయశ్రీ, ప్రస్తుతం ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి mlc kavitha జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా తీహార్ జైల్లో ఉన్నారు. అయితే ఈడీ అరెస్ట్ చేసింది మొదట లిక్కర్ స్కామ్లో, కానీ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది మాత్రం సిబిఐఏ. అయితే సిబిఐ నిన్న రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో ఒక పిటిషన్ వేసింది. ఏదైతే కవితను విచారించేందుకు తమకు అనుమతి కావాలని చెప్పి పిటిషన్ వేసింది. అంతేకాదు, Rouse Avenue court special judge Kaveri Baweja అనుమతి కూడా ఇచ్చారు. సో వచ్చే వారంలో ఏ రోజైనా సరే కవితను విచారించేందుకు అనుమతి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఈరోజు కవిత తరపున న్యాయవాదులు రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టును ఆశ్రయించారు. సిబిఐ కవితను ఎలా విచారిస్తుంది, దీనికి సంబంధించి ఖచ్చితంగా కోర్టులో విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వాళ్ళు తమ పిటిషన్ మూవ్ చేశారు. సో దాంతో ఎవరైతే కవిత మూవ్ చేసినటువంటి పిటిషన్ పైన సిబిఐకి వెంటనే మీ రిప్లై ఏంటి అనే విషయం పైన కూడా జడ్జి కావేరి బవేజా ప్రశ్నించడం జరిగింది. అయితే మేము 2 రోజుల్లో దీనికి సంబంధించినటువంటి ఏదైతే రిప్లై మేము దాఖలు చేస్తాము, కోర్టులో వేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. దాంతో ఈ కేసు విచారణను బుధవారానికి వాయిదా వేశారు. వాస్తవానికి ఏదైతే సోమవారం ఉదయం 10:30 గంటలకు కవిత బెయిల్ పైన ఆర్డర్ రావాల్సి ఉంది. సో ఈలోగా జరుగుతున్నటువంటి పరిణామాలను మనం పరిశీలిస్తే, అంటే ఈడీ ఇంటరాగేషన్ పూర్తయింది. ఆ తర్వాత కవిత జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. కానీ ఇదే సమయంలో సిబిఐ మేము విచారిస్తాము, తమకు అనుమతి కావాలని చెప్పి నిన్న కోర్టును కోరింది. మరోపక్క స్పెషల్ కోర్టు ప్రత్యేకంగా సిబిఐ విచారించేందుకు తిహార్ జైల్లోనే విచారించాలి అని చెప్పి ప్రత్యేకంగా ఆర్డర్ కూడా జారీ చేశారు. అయితే ఈరోజు కవిత తరపున మూవ్ చేసినటువంటి పిటిషన్ చాలా కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కవితను ఎలా విచారిస్తారు, ఎందుకు విచారించాలనుకుంటున్నారు అనే అంశం పైన కవిత తరపున మూవ్ చేశారు పిటిషన్. సో దానికి సంబంధించి సిబిఐ మళ్ళీ ఇప్పుడు కవిత మూవ్ చేసినటువంటి పిటిషన్ పైన ఒక రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. సో దానికి సమయం అడిగారు. రేపు ఎలాగూ హాలిడే కాబట్టి మండే రోజు దీనికి సంబంధించినటువంటి పిటిషన్ను సిబిఐ ఏదైతే రిప్లై ఇవ్వబోతుంది. సో ఆ తర్వాత దీనిపైన ప్రత్యేకంగా అంటే రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో విచారణ జరగబోతుంది. సో అప్పటి వరకు సిబిఐ విచారణ కూడా జరిపేందుకు వీల్లేదు. సో కవిత ను విచారించేందుకు ఏదైతే సిబిఐ ముందు పొందినటువంటి ఏదైతే అనుమతి ఉందో అది కొంత స్టేటస్ కోగా ఆగిపోనుంది. ఎప్పుడైతే రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో కవితను విచారించేందుకు అనుమతి ఉంటుందో ఆ అనుమతి వచ్చిన తర్వాతనే సిబిఐ విచారించే అవకాశం కనిపిస్తుంది. సో అప్పటి వరకు ఏదైతే ఇప్పుడు సిబిఐ ఇచ్చేటటువంటి రిప్లై పైన కొంత ఇది ఆధారపడి ఉండే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఉదయశ్రీ.
రాజు, మీరు కొద్దిసేపు లైన్లో ఉండండి. మాజీ deputy CM Manish Sisodia judicial కస్టడీకి సంబంధించి కూడా Rouse Avenue Court తీర్పునిచ్చింది. లిక్కర్ కేసులో ఏప్రిల్ 18 వరకు కూడా పొడిగిస్తూ ఆదేశించింది. ఇటు ఆయన బెయిల్ పిటిషన్ పై మరి కాసేపట్లో విచారణ జరగనుంది. ఇక ఈ అంశానికి సంబంధించి మీ దగ్గర ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా రాజు? ఎందుకంటే ఒకవైపు ఏప్రిల్ 18 వరకు కూడా కస్టడీకి, జ్యుడిషియల్ కస్టడీకి ఇచ్చి, మరోవైపు ఇవాళ బెయిల్ పిటిషన్ పై విచారణ జరగబోతుంది మరి కాసేపట్లో. డీటెయిల్స్ ఏంటి రాజు?
ఎస్, ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఢిల్లీలో అంటే గతంలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా ఆ సమయంలో ఎక్సైజ్ శాఖకు కూడా తను మంత్రిగా ఉన్నారు. సో మొదట ఎప్పుడైతే సిబిఐ విచారణ ప్రారంభించిందో మొదట డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా నివాసంలోనే సోదాలు నిర్వహించారు. ఆయనతో పాటు ఆయన బంధువులు, ఆయనతో పనిచేసినటువంటి అధికారులు, ఎక్సైజ్ కార్యాలయం వీటన్నిటిలో కూడా సోదాలు నిర్వహించినటువంటి సిబిఐ ఆ తర్వాత మనీష్ సిసోడియాని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో దానికి అనుగుణంగా తను ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు. అయితే ఈ రోజుతో మనీష్ సిసోడియా జ్యుడిషియల్ రిమాండ్ ముగియడంతో తన జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగిస్తూ Rouse Avenue Court ఇప్పటికే ఆర్డర్ ఇచ్చింది. అయితే అదే సమయంలో గతంలో ఏ విధంగానైతే తనకు బెయిల్కి సంబంధించినటువంటి అంశాలపైన తను ట్రయల్ కోర్టుతో పాటు ఢిల్లీ హైకోర్టు, సుప్రీంకోర్టును కూడా మనీష్ సిసోడియా ఆశ్రయించారు. అయితే అక్కడ కూడా తను బెయిల్ పొందలేకపోయారు. అయితే ఈరోజు మరోసారి ఏదైతే ట్రయల్ కోర్టులో మనీష్ సిసోడియా బెయిల్ పైన విచారణ జరగబోతుంది. మరికొద్ది సేపట్లో దీనికి సంబంధించినటువంటి విచారణ ప్రారంభం కాబోతుంది. సో ఈ విచారణ సందర్భంగా మరి trial court judge Kaveri Baweja ఎటువంటి ఆర్డర్ ఇస్తారు ఏంటి అంటే ఇప్పటికే చూస్తున్నాం. అంటే నగదు ఏమాత్రం దొరకలేదు ఏదైతే ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ వద్ద అనే ఆలోచనతో సుప్రీంకోర్టు సంజయ్ సింగ్ బెయిల్ ఇచ్చింది. ఆ తర్వాత ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు బెయిల్ ఆశలు అనేటువంటి చిగురించాయి. సో దానికి అనుగుణంగానే ప్రస్తుతం మనీష్ సిసోడియా సైతం తను అదే అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకొస్తూ తను ఇదే విషయం పట్ల బెయిల్ కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో దానిపైన మరి ఏ విధంగానైతే కోర్టు ఎటువంటి ఆర్డర్ ఇస్తుంది ఏంది అనేది మరికొద్ది సేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thanks for the updates Raju.
Udayasri.